జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం రోజుకొక్క సంస్కృత పదం. అమృత భాష, దేవభాష అయినటువంటి సంస్కృతాన్ని మనకి అది ఎంత ఉంది, మనం ఎంత నేర్చుకుంటున్నాం, మనకెంత వస్తుంది, ఎంత రావడం లేదు అనే ప్రశ్నలన్నీ పక్కన పెడితే నాకొక్క నిజం చెప్పండి. ఒక గర్వంగా అనిపిస్తుంది కదా, మేము కూడా సంస్కృతం నేర్చుకుంటున్నాం అని అనగానే ఒక గర్వంగా భావన కలుగుతుంటుంది. ఎందుకంటే అందులో ఉండేటటువంటి దివ్యత్వం అలాంటిది. ఇంతొచ్చినా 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 ఎంత వచ్చినా కూడా అది గొప్ప గొప్పే. అలాగా దేవభాష, అమృత భాష అయినటువంటి సంస్కృతాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా అన్నప్రసన్న రోజు ఎలాగ తింటామో అలాగా చిన్న చిన్నగా రుచి చూస్తూ ముందుకెళ్తున్నాం. అలాగే ఇంతకుముందు చెప్పుకున్న పదాల వరుసలోనే మరొక పదం దుకాణానికి. దుకాణానికి షాప్కి వెళ్తున్నాం. అహం ఆపణం గచ్ఛామి, త్వం ఆపణం గచ్చసి, సహ ఆపణం గచ్చతి, సా ఆపణం గచ్చసి. షాప్కి వెళ్తున్నప్పుడు ఆ సందర్భంలో అలాగే గచ్చసి గచ్చామి కాకుండా ఆగచ్చామి, ఆగచ్చతి, ఆగచ్చసి ఈ పదాలని వాడుతూ మనం ముందుకెళ్దాం. అంటే ఇదే కొద్దిగా అటు ఇటు అన్నమాట. సరేనా? ఆపణం మరి మరి భోజనాలు చేస్తున్నాం, అవి ఇవి మాట్లాడుతున్నాం, షాప్కి వెళ్లకుండా సరుకులు లేకుండా ఎట్లా భోజనాలు చేయగలం? అందుకని వాళ్ళ షాపుకి కూడా వెళ్ళామన్నమాట. సరేనా? కలుద్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం రోజుకొక్క సంస్కృత పదం.